హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో తెలంగాణలో చేపల పులుసు పెడితే ఎట్లుంటుందో ఒక్కసారి అయితే ఈ వీడియోలో చూపించబోతున్నా నేనైతే. ఒక్కసారి ముక్క చెదిరిపోకుండా చిక్కటి పులుసుతోని మంచి కమ్మటి టేస్ట్తోనైతే ఒకసారి చేసి చూపించిన. ఒక్కొక్కరిది ఒక్కో స్టైలు, నా స్టైల్ కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఒక కేజీ తీసుకున్నాను నేను రాగుల చేపలండి, ఇవి ఫ్రెష్ ఇవి. ఉప్పును పసుపు వేసేసుకొని నిమ్మకాయ రసం పిండుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్నా. అందులోకైతే ఉప్పు, అల్లం, ధనియా పౌడరు, పసుపు, గరం మసాలా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, మెంతికూర, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర మెంతుల పౌడరు, చింతపండు, పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు. సో నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకుందాం మనం. ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకుందాము, ఒక హాఫ్ టేబుల్ స్పూను వేసేసుకొని పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది ఈ విధంగా. ఇదైతే మనం పక్కన పెట్టి చల్లారబెట్టుకుందాము. ఈలోగా చింతపండు నానబెట్టుకోవాలండి, ఫస్ట్ మనం చేయాల్సిన ప్రాసెస్. సో ఇదైతే పక్కన పెట్టుకుందాము. ఈలోగా మిక్సీ జార్ తీసుకుందాము. తీసుకొని అందులో పచ్చి ఉల్లిపాయ ముక్కలు ఒకటి పెద్ద సైజు తీసుకున్నాను నేను, పొడవుగా కట్ చేసుకున్న, వేంపుకున్నవి చల్లారిన తర్వాత ఇందులో వేసేసుకోండి. ఇందులోకి కారం అనేది టూ టేబుల్ స్పూన్ పడుతుందండి ఒక కేజీ చేపలకి. ఉప్పు అనేది కూడా one and half tablespoon పడుతుంది. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం మనము. ధనియా పౌడర్ వేసేసుకో ధనియా పౌడర్ వేసేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. జీలకర్ర మెంతుల పౌడర్ అయితే కంపల్సరీ అండి దీంట్లోకి. సో జీలకర్ర మెంతుల పౌడర్ వేసేసుకోవాలి పులుసు కూరలోకి. పసుపు కూడా వేసేసుకుందాం ఒక పావు టేబుల్ స్పూను. ఇదంతా మంచిగా మిక్సీ చేసు మిక్సీ పట్టుకుందామండి, మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాం ఇది. సో ఇంకేంది కర్రీ, ఇంకేంటండి నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేద్దాం పదండి. ఒక వెడల్పు గిన్నె పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుని అది వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకొని కలర్ మారిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకొని మంచి ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, దాని తర్వాత మెంతాకు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని అయితే మంచిగా ఫ్రై అవ్వనియాలండి మొత్తం కంప్లీట్గా. మంచిగా కలర్ మారి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో కూడా యాడ్ చేసేసుకుందాం మనం. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్నదంతా ఇందులో వేసేసుకుందామండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, అదంతా ఇందులో వేసేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనియాలి. చూడండి మంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఈ టైంలో మనము పీసెస్ అన్నీ ఒకటి దాని పక్కకు ఒకటి ఈ విధంగా ఎంత మొత్తం పేర్చుకోవాలి. పేర్చుకున్న తర్వాత ఒక్కొక్కటి మళ్ళీ ఉల్టా వేసేసుకోవాలి ఎప్పుడు వెంటనే.
వెంటనే వేసేసుకోవాలి. ఆ మసాలా అనేది ఇంకో సైడ్ కూడా పట్టుకుంటుంది అనమాట. సో ఇలా ఎక్కడ ముక్క అక్కడనే వేసుకోవడం వల్ల కూడా మనకు ముక్క అనేది చెదిరిపోదండి. ముక్క కొంచెం ఉడకక ముందే వేసేసుకోవాలి. ఈ తర్వాత తలకాయలు కూడా పెట్టేసుకుందాం పక్కకి. పెట్టేసుకుని ఇదంతా కొంచెం అయితే వేడి తగిలిందండి మంచిగా. ఈ టైంలో మరొకసారి ముక్కలన్నీ తలకాయలు కూడా ఇట్లా ఉల్టా వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకోకుండా, ఇది ఒక టిప్ గమనించండి, స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడు మరొకసారి కూడా ముక్క అనేది మళ్ళీ ఒకసారి ఉల్టా వేసేసుకున్నాం అనుకోండి, అసలు ఇంకా నీకు కలపాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్ పులుసు వేసేసుకుంటే సరిపోతుంది. రెండు సైడ్లు పర్ఫెక్ట్గా పట్టుకుంది మసాలా అనేది. సో మరొకసారి ఇటు సైడ్ వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇదంతా మంచిగా ముక్కలన్నీ మనం ఉల్టా వేసేసుకుందాము. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంట్లో వాళ్ళకైనా ఎవరికైనా తప్పకుండా నచ్చుతుంది. చేపల కూర కూడా మస్తు టేస్ట్ వస్తుంది కమ్మటి పులుసుతోనే. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత చింతపండు వేసేసుకుందాం. రసం చింతపండు నుంచి రసం తీసుకున్నాం కదా, ఆ రసం వేసేసుకుందాం. వేసేసుకొని దీన్ని కలుపుకోకుండా ఇట్లా మనం బట్ట పట్టుకొని కొంచెం ఇలా కదుపుతూ ఉండాలన్నమాట. ఇట్లా దీనివల్ల ముక్కలు అనేవి చెదిరిపోవండి, మనం కలపాల్సిన అవసరం కూడా లేదు, అందులోనే అది మరిగిపోతుంది. పెద్ద మంట పెట్టుకొని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు పెట్టుకుందాము. చూడండి, మంచిగా చిక్కగా మంచిగా ఉడికింది కూర అయితే. ఈ పద్ధతిలో మీరు ఎవరైనా ట్రై చేశారా? మీ స్టైల్ ఎలా ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ఈ పద్ధతిలో కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్లో తెలియ తెలియజేయడం మర్చిపోకండి. సో మన లాస్ట్లో అయితే మనం కరివేపాకు వేసేసుకుందాం, సారీ కొత్తిమీర వేసేసుకుందాము. వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడం అంతేనండి. ఇంత సింపుల్ కర్రీ మీరు కూడా ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, కొత్తగా వంట చేసే వాళ్ళకి, బ్యాచిలర్స్కి అందరికీ తప్పకుండా ట్రై చేయండి. సో మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో కొత్త కొత్త రెసిపీస్ కోసం, మంచి మంచి వెరైటీస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో అంతవరకు see you next video. Thanks for watching. చేపల కూర చిక్కగా రావాలంటే కొన్ని టిప్స్తోనైతే ఎట్లా చెప్పినా చూసిరు కదా, ముక్క కూడా చెదిరిపోకుండా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. Bye bye.